మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష్య సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ రవి యొక్క సంచారం వ్యయ స్థానంలో జరుగుతోంది కాబట్టి వ్యయ స్థానంలో రవి ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం ఇప్పుడు సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము.
స్వస్థాన నాశనం చైవ బంధురోగా ధనవ్యయ ప్రాణపర్యంతం ఆపత్తి అవమానం వ్యయేరో. అంటే ఈ వృశ్చిక రాశి వారికి రవి వ్యయస్థానంలో అవుతోంది. తులారాశిలో ఉన్నారు కదండి, అందుచేత ఆయన వ్యయస్థానంలో ఉన్నట్టుగా మనం గుర్తించుకోవాలి. వారికి ఇచ్చేటటువంటి ఫలం ఏమిటంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదండి, స్థాన చలనం, స్వస్థానం నాశనం చేయవా, సొంత స్థానం ఏదైతే ఉందో దాన్ని నాశనం అయిపోతుంది. అంటే ఇక్కడ స్థాన చలనంగా మనం చెప్పుకోవాలి. తరచూ బంధురోగ, బంధువులకి ఏదో ఒక అనారోగ్యం చేస్తూ ఉండడం, తద్వారా ధన వ్యయ, ధనం వ్యయమవుతూ ఉంటుంది. ప్రాణ పర్యంతం ఆపత్తి, ప్రాణం పోయేంత కష్టాలన్నీ వస్తుంటాయి. యాక్సిడెంట్స్ కావచ్చు, లేదా మనకి అనారోగ్యం ద్వారా ఇంట్లో మా మా చచ్చి బతికాను అంటూ ఉంటారు చూడండి, అట్లాంటి పరిస్థితులన్నీ వస్తూ ఉంటాయి. ప్రాణ పర్యంత ఆపత్తి అవమానం, ఎక్కడికి వెళ్ళినా మన ఎవరు కొంచెం గౌరవంగా చూడకపోవటం, అవమానాలు పాలు చేయటం, కొంతమంది అవమానంగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది నోటి ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటారు, కొంతమంది మనం అవమానించడానికి చేతల ద్వారా అవమానిస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటివన్నీ కూడా వ్యయస్థానంలో సూర్యుడు ఉండేటప్పుడు మనకి కలిగేటటువంటి అనుభవాలు, ఆ భగవంతుడు మనకు ప్రసాదించేటటువంటివి ఇవన్నీ కూడా. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీరు వ్యయస్థానంలో ఉన్నటువంటి అదే వృశ్చిక రాశి వారు కానీ తులారాశి వారు కానీ ఖచ్చితంగా రవి విషయంలో ఆదిత్య హృదయమో లేకపోతే సూర్యుడికి సంబంధించినటువంటివో నవగ్రహాలలో కూడా మొట్టమొదటి శ్లోకం ఆయనతోటే ఉంటుంది. కాబట్టి జపాకుసుమ సంకాశమనో లేకపోతే బీజాక్షరం ఏదో ఒకటి సంబంధం దానికి ఉన్నటువంటిది మీరు రోజు చేసుకోవటం అనేది చాలా అత్యవసరం. అర్థమైంది కదండి. ఈ రవి కనుక దశమ స్థానంలో ఉన్నట్టయితే ఆరోగ్యం, ఫస్ట్ ఆరోగ్యం మహాభాగ్యం అండి. డబ్బు అనేది భాగ్యం, ఈ ఆరోగ్యం అనేటువంటి మహాభాగ్యం. ఇటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. బంధుమిత్ర సమాగమం, బంధుమిత్రులందరూ కూడా మనం కలవటం, లేకపోతే మనం వాళ్ళు కలవటమో, ఏదో శుభానికో అశుభానికో వెళ్ళి మొత్తం వాళ్ళందరినీ కలవటం, ఇవంతా కూడా శుభానికే అనుకుందాం. ఎందుకంటే దశమ స్థానంలో యోగ యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఏ పెళ్ళికో మరి లేకపోతే ఏదో శుభ కార్యక్రమానికి అందరూ కలుసుకోవటం, అందంగా ఆనందంగా మాట్లాడుకోవటం, ఒకళ్ళనొకళ్ళు పరామర్శించుకుంటూ చాలా ఆనందంగా గడపటం, చిన్ననాటి స్నేహాలు పెద్దనాటి పరిచయాలు ఇవన్నీ కూడా జరగటం ద్వారా చాలా సుఖాన్ని పొందుతాం. రాజదర్శన రాజదర్శన అంటే ప్రభు దర్శనం. ప్రభు అంటే ఇప్పుడు ప్రభువులు లేరు, అటువంటిది ఏం లేదు. కానీ ఇక్కడ మన పై ఆఫీసర్ మనం ఎప్పటి నుంచో అపాయింట్మెంట్ దొరకట్లేదు, ఎవరినో కలవాలనుకున్నాం, పెద్ద స్టేజ్ పరిస్థితి, పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వారిని, అటువంటి వారిని కలవాలని ప్రయత్నం చేస్తున్నా కలవలేకపోతున్నాం, వారికి సమయం లేక మనకు సమయం లేక, అటువంటిది అటువంటి వాళ్ళని కూడా మనం కలవడం జరుగుతూ ఉంటుంది. రాజకీయ వ్యవహారాల్లో కూడా మనకి మంచి పలుకుబడి ఉండటం జరుగుతూ ఉంటుంది. శరీర సౌఖ్యం సుసౌఖ్యం, శరీరం అంతా కూడా మంచి సౌఖ్యంగా ఉంటుంది. ఇవన్నీ కూడా దశమ స్థానంలో రవి సంచరించే కాలంలో, అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటిలో ధనస్సు వారికి చాలా మంచి శుభకార్యాలు శుభాన్నిస్తున్నారు. ఏకాదశ స్థానం, దశమ స్థానంలోను ఏకాదశ స్థానంలోను రెండు స్థానాల్లోనూ కూడా ఆయన మంచి యోగాన్ని ఇస్తున్నారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనప్పటికీ కూడా రోజు నవగ్రహ పారాయణ చేసుకోండి. మీ మీకు వీలైనంత మనసు లగ్నమైనంతసేపు, దీనికి ఏదో వందలు వేలు సంఖ్యలు పెట్టేస్తే నోరు చదువుతుంటుంది, వేళ్ళు తిప్పుతూ ఉంటాయి, మాలు తిరుగుతూ ఉంటుంది. అవి అక్కర్లేదండి. మీ మనసు అది నిమిషం కానివ్వండి, అర నిమిషం కానివ్వండి, ఐదు నిమిషాలు కానివ్వండి, మనసు దేవుడి మీద లగ్నం అయినంత వరకు మాత్రమే చెయ్యండి. ఇది నా సలహా. ఇదేం శాస్త్రం చెప్పింది కాదండి, మళ్ళీ మీరు దాన్ని అలా అనుకోవద్దు. ఎందుకంటే మనసు లగ్నం కాకుండా ఎంత చేసినా వృధా అని నా అభిప్రాయం. చేత మీకు దేవుడి మీద ఎంతసేపు మనసు లగ్నం అవుతుందో, ఏ దేవుడి పూజ అయినా సరే, ఏదో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి రవి గురించనే కాదండి, నవగ్రహాల గురించనే కాదు, దేవుడు మనం నిత్యం మనకున్నటువంటి ఆ ముక్కోటి దేవతల్లో మనకి ఎవరిని పూజించినా కూడా మనసు లగ్నం అవటం అనేది ముఖ్యము. అది లేకపోతే అది అంత ప్రయోజనకారి కాదు. ఇది గమనించగలరు. శుభం భూయాత్.